హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సొరకాయ సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక టీ గ్లాసు కందిపప్పు వేసేసుకొని కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఈ విధంగా అయ్యేటట్టు చేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో టూ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు సోరకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండు టమాటోలు, రెండు క్యారెట్, రెండు పచ్చిమిర్చి. సోరకాయ మన ఆప్షనల్ అండి, ఎన్నైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ స్టవ్ పైన ఉన్న గిన్నెలో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఈ విధంగా వీడియోలు చూపిస్తున్నట్టుగా రసం తీసి సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కూరగాయలు కొంచెం ఉడికాక ఈ చింతపండు రసం అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక పప్పు రుబ్బి సైడ్లో పెట్టేసుకున్నాం కదండి, అది కూడా పోసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, one and half spoon salt, sambar masala one spoon, ధనియాల పొడి వన్ స్పూన్, కొంచెం కొత్తిమీర అండి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మరిగితే సాంబార్ అనేది రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుందండి ఇది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.